హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను టమాటా నిల్వ పచ్చడి చేస్తున్నాను. దానికోసం మంచిగా రెడ్గా బాగా పండిన టమాటాలను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటిని మంచిగా వాష్ చేసుకొని తడేమీ లేకుండా తుడుచుకొని గాలికైతే మంచిగా ఆరబెట్టేసుకొని ఇలా 4 పీసెస్ లాగా పెద్దగా కట్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి సరిపడా ఒక 50 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఇందులో టమాటా ముక్కలు, చింతపండు వేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఆయిల్ అయితే ఏమీ వేయొద్దండి ఈ పచ్చళ్ళలోకి, నేను ఏమి వేయట్లేను. ఇప్పుడు ఈ టమాటా చింతపండు మెత్తగా అయ్యే వరకు మూత పెట్టేసుకొని మంచిగా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి ఉడికే వరకు దీంట్లోకి కావలసిన పదార్థాలు చూసేద్దాం. ఒక 50 గ్రామ్స్ కారము, ఒక 25 గ్రామ్స్ ఉప్పు, ఒక పావు కప్పు ఎల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ మెంతు పొడి, 2 స్పూన్ల ఆవ పొడి అయితే ఇలా చేసి పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఉప్పు అయితే కొంచెం మీకు ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే నేను మా కారంలో ఉప్పు వేసాను కాబట్టి తక్కువ యూజ్ చేశాను. ఇప్పుడు చూడండి, మూత చూసి చెక్ చేసుకుంటే ఇవి ఎంత బాగా మెత్తగా అయినాయో కదా. ఇప్పుడు ఇలా మధ్యలో మధ్యలో కలుపుతూ ఇలా అయినాక అయితే మనం మూత పెట్టేసుకోకుండా ఇంకా దగ్గర పడే వరకు మనమైతే ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మూత పెడితే అందులో ఉన్న ఆవిరంతా టమాటాలలో పడుతుంది కాబట్టి పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు మూత అయితే ఏం పెట్టొద్దు. ఇప్పుడు పక్కకు తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఇది మంచిగా చల్లారిందండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. మొత్తం ఈ టమాటాలను అన్నింటినీ మిక్సీ జారీలో వేసేసుకొని ఆ తర్వాత తీసుకున్న కారం అండి, మేము కారంలో ఉప్పు వేసి కొట్టించా కాబట్టి తక్కువే పడుతుంది. మీరైతే చూసి వేసుకోండి, ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవపొడి కూడా వేసేసుకుందాం. ఆ తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్నాక మూత పెట్టేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక చూడండి ఎలా ఉందో, ఎంత బాగా వచ్చిందో కదా. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి వేరొక కడాయి పెట్టేసి దీంట్లో అయితే సుమారు ఒక 200 గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి హాఫ్ కేజీ టమాటా పచ్చడికి.
కప్పు చొప్పున అయితే ఒక కప్పు పడుతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి తుంచి వేసుకున్నాను. ఇవి మంచిగా వేయించుకున్నాక ఒక 2-3 కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. కరివేపాకు అయితే మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు, ఇదైతే కలర్ కోసమే అండి, ఆప్షనల్. పసుపు ఇవన్నీ వేసుకున్నాక మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న పచ్చడిని మాత్రం ఈ పోపులో వేసేసుకొని మంచిగా ఆయిల్ పచ్చడి మొత్తం మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలుపుతూ మంట అయితే చిన్నగా పెట్టుకోవాలి, లేకపోతే పచ్చడి మాడిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది ఈ పచ్చడి అందులో వేయగానే చిటపటలాడుతుంది కదా, ఆ సౌండ్ తగ్గే వరకు మంచిగా కలుపుతూ ఫ్రై చేయాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతూ ఎంత బాగుందో కదండి. ఇప్పుడైతే ఈ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని అయితే తడి లేకుండా ఒక గ్లాస్ డబ్బాలో కానీ మంచిగా ఏదైనా జార్లో కానీ స్టోర్ చేసుకుంటే ఈ పచ్చడి అయితే 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టినా ఇంకెక్కువ రోజులు ఉంటుంది, బయట ఉంచినా కానీ బాగుంటుందండి. చూడండి, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please friends subscribe my channel. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. Bye friends.